ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రుల మీ ముఖ్యమైన రెండు సూచనలు. నెలకి రెండు సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఈ ఏప్రిల్ నెలలో జరిగే హోమాలు పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. రెండో భాగంలో జరిగే హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో జాతకంలో ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. అలాగే మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహార హోమాలన్నీ కూడా దీంట్లో జరుగుతాయి. నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి, ప్రత్యేక హోమాలు జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో అందజేస్తాను చూడండి. ఈ రాశి ఫలితాల తర్వాత మరొక సూచన ఏమిటంటే, ఈ నవగ్రహ నక్షత్రాలకు సంబంధించిన నక్షత్రనాడి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి అందజేయలేదు ఇంకా నేను. ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని ఈ నవరాత్రి పూజల మూలంగా చేయలేకపోయాము. ఇప్పుడు అందజేస్తాను. ఈ రాశి ఫలితాలు వస్తాయి చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. జస్టిస్. ఎవరికైనా కానీ గతంలో జరిగిన అనుభవాలు ఏవైతే ఉంటాయో వాటిని మర్చిపోవడం అంత ఈజీ కాదు. మీకు మార్పులు వస్తాయి, సమస్యలు తీరుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కానీ గతంలో జరిగిన అనుభవాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడలేక కొంత ఇబ్బందికరంగా ఉంటాయి పరిస్థితులు. సమస్యలు తీరుతాయి, ఇబ్బందులు తగ్గుతాయి, గౌరవం గుర్తింపు వస్తుంది, న్యాయంగా మీకు రావాల్సినవన్నీ మీకు వస్తాయి. అయినప్పుడు కూడా మీరు అన్న మాట మిగిలిపోతుంది. మాట మజారద్దు, నోరు జారద్దు. అయితే కొన్ని సందర్భాల్లో ఎదుటి వాడిని కంట్రోల్ చేయడం కోసం గట్టిగా మాట్లాడవలసి వస్తుంది. ఆ గట్టిగా మాట్లాడేది డైరెక్ట్గా ఎవరితో మాట్లాడాలో వాళ్ళతోనే మాట్లాడండి. జనరల్గా అందరినీ ఉద్దేశించి మాట్లాడద్దు. అందరి మధ్యలో మాట్లాడి ఉద్దేశించి మాట్లాడితే అనవసరంగా లేని చిక్కులు ఎదుర్కొంటారు. అందువల్ల అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. ఆన్సర్ టు the point కింద ఉండండి. ఎవరితో మాట్లాడాలో వాళ్ళతోనే మాట్లాడండి, పక్క వాళ్ళతో మాట్లాడద్దు, మిగతా వాళ్ళతో మాట్లాడద్దు. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంచెం మౌనం వహించండి. మీకు ఇరవై ఒకటో తారీఖు తర్వాత క్రమంగా మీకు పరిస్థితులు అనుకూలంగా వస్తాయి. ఇరవై ఐదు తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. మీకు రాదు అనుకుని తిరిగి వచ్చే అవకాశము, పోయింది అనుకుని తిరిగి వచ్చే అవకాశము ఉంటుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of cups, present Hierophant, future king of swords. బాగుంది. మీ గతంలో కూడా గత పదిహేను ఇరవై రోజులుగా చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు.
కొంత ప్రశాంతమైన వాతావరణం, ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయడం, ఇలాంటివి కొన్ని మంచి ఫలితాలే ఉన్నాయి. అనుకూల వాతావరణమే ఉంది. ప్రజెంట్లో కూడా గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది. సౌమ్యులు, మంచివాళ్ళు, తెలివైన వాళ్ళు, మీకు అనుభవం ఉంది అని చెప్పి సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది. యా సమస్యని మీదైన శైలిలో మీరు పరిష్కారం చేస్తారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ సమస్య వచ్చినప్పుడు మీ యొక్క స్పెషల్ మీ మీ స్టైల్లో మీరు పరిష్కారం చేస్తారు దాన్ని. అందుమూలంగా మీకు గౌరవ మర్యాదలు పెరిగితే బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొన్ని కొత్త అవకాశాలు వస్తుంటాయి, కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. ఏదో చేయాలి తాపత్రయం, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం కంటిన్యూ అవుతుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. సామాజికంగా ఎలా ఉంటుంది? మూన్. కుటుంబపరంగా కొన్ని పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అన్న మాట ఏదో అన్నారని చెప్పి మిమ్మల్ని టార్గెట్ చేసే ప్రయత్నం, ఎప్పుడో అన్న మాట ఏదైనా ఉంటే దాన్ని బయటికి తీసి దాని గురించి అనవసరం వాదనలు పెట్టుకోవడము, ఇలాంటి జరిగే అవకాశం. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నువ్వు మిస్మేనేజ్మెంట్ చేసావు, అలా చేసావు, డబ్బు ఇలా ఖర్చు పెట్టావు, అలా ఖర్చు పెట్టావు అని చెప్పి కొంత మిమ్మల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టే అవకాశం కొంతవరకు కనబడుతోంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా లేదా చుట్టాలు బంధువర్గం ఎవరైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, డబ్బులు పొరపాట్లు చేయకండి. విలువైన డాక్యుమెంట్స్ పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. సామాజికంగా పర్వాలేదు, ఎవరిని పట్టించుకో. సామాజికంగా కూడా కొంచెం ఎదురుదాడి జరుగుతూ ఉంటుంది. మీరు అన్న మాట మీరు అన్నారని చెప్పి మీకంటే స్థాయిలో కింద వాళ్ళు, చిన్నవాళ్ళు మిమ్మల్ని మాటనే ప్రయత్నం చేస్తారు, విమర్శించే ప్రయత్నం చేస్తారు. ఎవరిని పట్టించుకోవద్దు. నవ్విన నావచనే పండుతుందనే విధంగా మీరు ఎవరిని పట్టించుకోవద్దు. ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. అనవసరం వాదనలు ఎవరితో పెట్టుకోవద్దు. అలాగే సలహాలు కూడా ఎవరికి ఇవ్వద్దు. మీరు సలహా ఇస్తే నీ పని నువ్వు చూసుకో, నువ్వే ఇబ్బంది పడితే మాకు సలహా ఇచ్చేది ఏంటంటే సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది. గౌరవానికి భంగం కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఉద్యోగం చేసే పరిస్థితి ఏమిటి? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. Eight of swords. Job change అవకాశం ఉంటుంది. ఫోర్స్ఫుల్గా ఇప్పుడు లే ఆఫ్లు ఏమి నడుస్తున్నాయి కదా, ఇలా లే ఆఫ్ అయ్యి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అదే టైంలో మంచి ఆఫర్ వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. అందువల్ల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. ఆవేళ మీకు ఫోన్ ఆఫ్ చేయకండి, మాట్లాడండి. మీకు ఆఫీస్ కాల్స్ ఏమైనా వస్తే మాట్లాడండి, ఏ కాల్ మిస్ అవ్వకుండా చూసుకోండి. అకస్మాత్తుగా ఉద్యోగం సంబంధించి బలమైన మార్పులు, మీ కంపెనీ వేరే కంపెనీ టేక్ ఓవర్ చేయడం కానీ, మీరు ఉద్యోగం మారవలసి రావడం కానీ, లే ఆఫీస్ ఉద్యోగం తీసేయడం కానీ ఇలాగే జరిగే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, స్తబ్దంగా ఉంటుంది. ఈ పదిహేను రోజులు అంత అనుకూలత లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా real estate, food industry, interior designing ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. అకస్మాత్తుగా లాభాలు వస్తాయి, బాగుంటుంది. ఈ పదిహేను రోజులు కూడా వ్యాపారం చేసే వాళ్ళకి అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి అనుకూలమైన కాలమే అని చెప్పాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
స్ట్రెంగ్త్, ఖర్చులు అదుపులో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంత ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. ఎలా తట్టుకోవాలి, ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కొంచెం చికాకులు ఉంటాయి, ఖర్చులు ఎక్కువైపోతాయి. రొటేషన్ చేయడానికి ఇబ్బంది పడతారు, మూలధనం తీయవలసి వస్తుంది. ఖర్చులు కంట్రోల్ చేయలేక దాచిన డబ్బు తీసి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ కప్స్, మీ ప్రయాణం, మీ ఆలోచన, మీ చేంజ్ తీసుకునే ప్రయత్నంలో చివరల్లో ఏదైనా అడ్డాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రిపరేషన్ సరిగ్గా ఉంటుంది కానీ ఇంప్లిమెంటేషన్ సరిగ్గా చేయరు. ఇంప్లిమెంటేషన్ సరిగ్గా చేయాలి, కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన మార్పుల కోసం చేసే ప్రయత్నాల్లో లాస్ట్లో డిసప్పాయింట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Page of pentacles. మగవారి బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుపుతారు, ఎటువంటి చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఒంటరిగా ఉన్నా కానీ ఎవరి సహాయం లేకపోయినా కానీ మీరు బాగానే కాలం గడుపుతారు. పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, జాయ్ఫుల్గా ఉంటుంది. పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మంచి వార్త ఏమైనా వింటారు, బాగుంటుంది. ఆడవారికి కూడా అసలు బాగానే ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, సహకారం తీసుకోవాలి, సహకారం చేయాలి. నలుగురే కలిసే ప్రయత్నం చేయండి. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మీరు కొంచెం నలుగురు కలిసే ప్రయత్నం చేయండి, సలహాలు తీసుకోండి, సలహాలు పాటించండి. ఆ రెండు రోజులు అనవసర వాదనలు పెట్టుకోవద్దు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం అనవసరం డిస్కషన్లు వస్తూ ఉంటాయి. దాని గురించి కొంత మీరు వాదనలు ఉంటాయి, అంత వాదించుకోవద్దు. అది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో కనబడుతోంది. ఆ మూడు రోజులు కొంచెం జాగ్రత్తగా ఖర్చులు చూసుకోండి. సంతానపరంగా పర్వాలేదు, సంతానానికి సంబంధించి పెద్ద మార్పులు ఏమీ ఉండవు, నెగిటివ్ కూడా ఉండదు, పాజిటివ్ కూడా ఉండదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి అకస్మాత్తుగా ఏదైనా మీకు మంచి జరిగే అవకాశం, అంటే క్యాంపస్ ఇంటర్వ్యూ రావడం కానీ, ఏదైనా జాబ్ రావడం, ఏదైనా మీకు ఏదైనా ఎడ్యుకేషన్ సీట్ ఏదైనా రావడం, మంచి కాలేజ్ సీట్ రావడం, ఇలాంటివి అనేక రకాలుగా అకస్మాత్తుగా ఏదైనా మీరు ఊహించిన పరిణామం జరిగే అవకాశం, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి నైన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. ఉత్తరాషాఢ వాళ్ళకి మానసిక ఒత్తిడి అధికంగా ఉండేది, పని భారం పెరిగిపోతుంది. మీ జాతకం చూపించుకోండి. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందని భయం పీడిస్తూ ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది. ఈ గ్లోబల్ చేంజెస్లో మనం చేయగలిగిన కొన్ని కొన్ని ఏం ఉండవు. ఉద్యోగాల విషయంలో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్, స్టా స్టాక్ మార్కెట్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మనం చేయగలిగింది ఏమి ఉండదు. మన అనుభవం ఎంత ఉన్నప్పటికి కూడా అనుభవం పనికిరాదు అక్కడ.
ఈ కాలక్రమంలో వచ్చే మార్పులు ఇబ్బందులు పడాల్సింది ఎవరైనా కానీ మీ జాతకం చూపించి తగిన పరిహారాలు చేయించుకోండి. శ్రవణ నక్షత్రం వాళ్ళు బాగుంటుంది. ఆగిన పనులు రీస్టార్ట్ అవుతాయి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. జీవితంలో మంచి మార్పులు చాలా స్పీడ్గా వస్తాయి. ఆ స్పీడ్ మీరు తట్టుకొని మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు పర్వాలేదు, కాలంలో పెద్ద మార్పు రాదు. కానీ ఏ సమస్య వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. సమస్య యొక్క స్వరూపం, స్వభావం ఏ రకంగా ఉన్న విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. ఇరవయో తారీఖు దాకా మౌనంగా ఉండండి. ఇరవయో తారీఖు తర్వాత పర్వాలేదు. ఇరవై దాకా అసలు ఎవరితో వాదించొద్దు, ఏం మాట్లాడొద్దు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్ మీరు నిత్య పూజ చేసుకోండి చాలు, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, దుర్గాదేవిని ఆరాధన చేయండి, రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి. ఏదైనా అమ్మవారి గుళ్ళో, గ్రామదేవత గుళ్ళో ఈ పసుపు కుంకుమ చీర గాజులు ఇవ్వండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు దుర్గాదేవి ఆరాధన చేయండి. సూర్య దుర్గా హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహానుహం పటు స్వాహ. ఈ హోమాలు కూడా పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.